కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Heroine Trisha, Tamil Nadu ముఖ్యమంత్రి స్టాలిన్ ఇప్పుడు ప్రమాదంలో ఉన్నారా? వరుసగా వస్తున్నటువంటి బాంబు బెదిరింపుల ఘటనలు వీరిద్దరికి ముప్పును తెలియజేస్తున్నాయా? తమిళనాడు రాష్ట్రంలో మరోసారి బాంబు బెదిరింపులు ఇప్పుడు తీవ్ర కలకలాన్ని సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రిని, అదేవిధంగా సినీ సెలబ్రిటీలను కొంతమందిని టార్గెట్ చేసుకొని మాత్రమే ఈ బాంబు బెదిరింపులు అనేటివి ఈ మధ్య కాలంలో ఎక్కువగా వస్తున్నాయి. సినీ రాజకీయ ప్రముఖుల నివాసాలతో పాటుగా కీలక ప్రభుత్వ కార్యాలయాలకు కూడా ఇలాంటి బెదిరింపులు రావడంతో అధికారులు ఒక్కసారిగా అప్రమత్తమయ్యారు. తాజాగా ముఖ్యంగా గత ఆరు రోజులలో ఇలాంటి బెదిరింపులు రావడం ఇది మూడవసారి అంటే అర్థం చేసుకోవచ్చు అక్కడ పరిస్థితి ఏ రకంగా ఉందో. తాజా బెదిరింపుల లక్ష్యాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్, సినీ నటి త్రిషా నివాసాలతో పాటు బీజేపీ ప్రధాన కార్యాలయం, అదేవిధంగా డీజీపీ ఆఫీస్, రాజ్భవన్కు కూడా ఈ యొక్క బాంబు బెదిరింపులు వచ్చాయి. ఈ బెదిరింపుల నేపథ్యంలో భద్రతా బలగాలు వెంటనే అప్రమత్తమయ్యాయి. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎట్ ఏ టైం ఐదు ప్లేసుల కంటే ఎక్కువ ప్రాంతాలలో కూడా ఈ యొక్క బాంబు బెదిరింపులన్నిటి రావడం, అది కూడా నేరుగా ముఖ్యమంత్రి, తమిళనాడు ముఖ్యమంత్రికి బెదిరింపులు, అదేవిధంగా స్టార్ హీరోయిన్ త్రిషా పే ఇంటి దగ్గర కూడా అక్కడ కూడా బెదిరింపులు రావడం అనేటివి కూడా ఒక్కసారిగా సంచలనంగా మారాయి. ఇక అధికారులు వెంటనే రంగంలోకి దిగారు. ఆయా ప్రాంతాలలో బాంబ్ స్క్వాడ్ బృందాలు, డాగ్ స్క్వాడ్ల సహాయంతో క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించారు. అయినప్పటికీ ఇప్పటి వరకు ఎలాంటి అనుమానిత వస్తువులు లభించలేదని అధికారులు తెలిపారు. దీంతో అంతా ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నారు. ఈ తాజా పరిణామాల నేపథ్యంలో ముఖ్యంగా చెన్నైలో భద్రతను మరింత కట్టుదిట్టం చేశారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిఘా పెట్టారు. ఈ తరహా బెదిరింపులకు పాల్పడిన వ్యక్తులకు గుర్తించేందుకు అధికారులు ఇప్పటికే ఒక ప్రత్యేక దర్యాప్తును కూడా ప్రారంభించారు. ఒకే తరహాలో మూడు సార్లు బెదిరింపులు, అది కూడా వారం రోజుల లోపలనే రావడంతో పోలీసులు ఇప్పుడు సీరియస్గా దృష్టి సారించారు. కావాలని చేస్తున్నారా, లేకుంటే నిజంగానే దీని వెనక కుట్రపూరితమైనటువంటి కోణం ఏమైనా ఉందా, ఈ బెదిరింపుల వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి, ఎవరైనా హస్తం ఉందా, లేక దీని వెనక ఇంకేదైనా భారీ కుట్ర ఉందా అనే కోణంలో కూడా దర్యాప్తు ముమ్మరం చేశారు. త్వరలోనే నిందితులను కూడా పట్టుకొని కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. గత కొన్ని రోజులుగా తమిళనాడులో రాజకీయ ప్రకంపనలు కొనసాగుతున్న సందర్భంలో కరూరు ఘటన తర్వాత వివిధ రకాలకు సంబంధించిన అనేక అంశాలు ప్రస్తావనకు వస్తున్న సందర్భంలో, అంటే తొక్కిసలాటకు సంబంధించి దాంట్లో కూడా కుట్ర ఉంది అని కొంతమంది లేవనెత్తుతున్నటువంటి సందర్భంలోనే తాజాగా ఇలాంటి బాంబు బెదిరింపులు అనేటివి కూడా రావడం వెనుక ఏమైనా కుట్ర కోణాలు ఉన్నాయా? అసలు ఎవరైనా కావాలని ఇంటెన్షనల్గా ఇవన్నీ చేస్తున్నారా? లేకుంటే బయటి వ్యక్తుల ప్రోత్సాహం ఇంకేమైనా ఉందా? లేకుంటే ఆకతాయిల పన? ఇలాంటి అంశాలపైన దృష్టి సారించారు పోలీసులు. అందుకే వరుసగా మూడు సార్లు అంటే వారం రోజులలో దీని తీవ్రత ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆకతాయిలైతే ఒకసారి చేసి వదిలేస్తారు, అంతటితోటి రెండోసారి చేసే ప్రయత్నం చేయరు. అది కూడా ఇంత షార్ట్ టర్మ్లో ఎవరు కావాలని ప్లాన్డ్గా బెదిరింపుల కోసం చేస్తున్నారా, లేకుంటే నిజంగానే ప్లాన్ చేసి తప్పించేస్తున్నారా త్రుటిలో అనేది తెలియదు. కానీ తమిళనాడు రాష్ట్రంలో మాత్రం ఈ బాంబు బెదిరింపులకు సంబంధించినటువంటి అంశం అయితే ఒక్కసారిగా అక్కడ తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. ముఖ్యమంత్రిని, సినీ సెలబ్రిటీని, త్రిష లాంటి హీరోయిన్ని, డీజీపీ ఆఫీస్ని, రాజ్భవన్ని, బీజేపీ ప్రధాన కార్యాలయాన్ని, ఇలా అన్ని వర్గాలకు, అన్ని వివిధ సంబంధాలు లేనటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఏరియాలలో, ఆ ప్రాంతాలలో ఆ వ్యక్తులపైన గురిపెట్టడం అనేది దీని వెనుకున్నటువంటి లక్ష్యం ఏంటిదనేది మాత్రం పోలీసులు ఇప్పుడు కనుక్కునేటువంటి ప్రయత్నంలో పడ్డారు. మరి ఎవరు దీనికి కారణం, ఎవరు ఎందుకు చేస్తున్నారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఆ దర్యాప్తులో బయటపడేటువంటి అవకాశం ఉంది.